సర్పంచ్ ఉంగరం ఫస్ట్ ఉంటుంది. సర్పంచ్ ఉంగరం ఏడో వాడు రెండు రెండు ఫస్ట్. బాబా ఫస్ట్ రెండు ఫస్ట్.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో సర్పంచ్ అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు రాత్రనక పగలనక ఇంటింటి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ వేములవాడ అర్బన్ మండలంలో కనిపిస్తుంది. అయితే ఇక్కడ ప్రభుత్వ విప్పు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ అండదండలతో కొడుముంజ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కదిరే రాజకుమార్ ఇక్కడ ఇంటింట ప్రచారంలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. అయితే ఎలాంటి అంశాలతో మరి ఓటర్లను ఓట్లు అడుగుతున్నారనే విషయాన్ని, మరి జనం ఆయన గురించి ఎలాంటి రెస్పాన్స్ ఇస్తున్నారనే విషయాన్ని ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, గత మూడు రోజులుగా ప్రచారం నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది, ఎలా ఉంది మరి ప్రచారం?
చాలా కొడుముంజ గ్రామంలో చాలా స్పందన వస్తున్నది. ఎందుకంటే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న వ్యక్తిని గెలిపిస్తే ఊర్లో సమస్యలు కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి కదా అని అందరూ ఏకతాటిగా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు.
అయితే గత ఐదు సంవత్సరాలుగా సర్పంచ్గా మీ గ్రామ ప్రజలకు సేవలు అందించారు. మరోసారి కూడా మరోసారి అంటే సర్పంచ్గా సేవలు అందించడానికి గల కారణం ఏంటి అసలు?
యాక్చువల్లీ పైన రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్గా అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినాను. కానీ అప్పుడున్న గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎలాంటి డెవలప్మెంట్స్ కానీ ఎలాంటి ఫండ్స్ కానీ ఇవ్వలేదు. మన టెంపుల్స్ ఏది మన ఆల్రెడీ ఎండోమెంట్లు ఉన్న పైసలతోని పోషమ్మ గుడి కానీ, రామప్ప రామలింగేశ్వర గుడి కానీ, అదేవిధంగా మన బతుకమ్మ తెప్ప కానీ, శ్మశాన వాటిక రోడ్డు కానీ అప్పుడు చాలా కష్టం, బాగా ఇబ్బందులు పెట్టారు అప్పుడు. నేను ఎందుకంటే నేను కాంగ్రెస్ గవర్నమెంట్ టీఆర్ఎస్ చాలా ఇబ్బందులు పెట్టారు. ఒక్క ఫండింగ్ కూడా ఇవ్వలే. ఏదున్న జీపీ జీపీ ఫండ్లకి వెళ్ళి బతుకమ్మ తెప్ప కట్టడం జరిగింది.
వేములవాడ అర్బన్ మండలం అంటేనే ముంపు గ్రామాల సమస్యలకు నిలయం అంటారు. అదేవిధంగా అర్బన్ మండలంలోనే కొడుముంజ కూడా ఉంది. అంటే మీ కొడుముంజలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? సర్పంచ్ అభ్యర్థిగా మీరు ఒకవేళ గెలిస్తే ఆ ముంపు గ్రామాల సమస్యలకు మీరేం మీరేం చేయబోతున్నారు?
యాక్చువల్లీ మా అప్పుడు ఉన్న సమస్యలు నూట ఎనిమిది కుటుంబాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో డిలీషన్ చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల కొందరు పడక, నేను కాంగ్రెస్ అభ్యర్థిని కదా, కాంగ్రెస్ వాళ్ళు చేస్తే టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం కంప్లీట్ అవి కంప్లైంట్ చేసి ఆర్టీఎల్ పెట్టి బ్లాక్మెయిల్ చేసి ఒక నూట ఐదు కుటుంబాలు డిలీషన్ చేయడం జరిగింది అప్పుడు అప్పుడున్న గవర్నమెంట్. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత దాన్ని ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది, మా ఆదిశీనన్న గారికి చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఆఫీసర్లతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తా అని చెప్పడం జరిగింది.
అంటే గత ఐదు సంవత్సరాలుగా సర్పంచ్గా సేవలు అందించారు. మరి గ్రామంలో అప్పుడు ఎలాంటి పనులు చేశారు మీరు?
అంటే చాలా పనులు చేయడం, అదే ఇప్పుడు చెప్పాను, ఇంతకుముందు చెప్పాను కదా, బతుకమ్మ తెప్ప కట్టడం కానీ, పోషమ్మ కానీ, రామప్ప రామలింగేశ్వర కూడా టెంపుల్, వినాయకుని గుడి కట్టడం జరిగింది. అన్ని అన్ని కట్టడం జరిగింది.
మరి ఇప్పుడు మీరు సర్పంచ్ అయితే మరో ఏం చేస్తారు మరి?
ఇప్పుడు సర్పంచ్ అయితే మెయిన్ ఉన్న సమస్య మా ముప్పు గ్రామాల సమస్య పట్టాలు. నూట ఐదు కుటుంబాల డిలీషన్ అయినాయి. ఆ పట్టాలు మెయిన్ ఎజెండా, పట్టాలు పరిహారం. ఆడపిల్లల టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ కానీ నూట ఐదు కుటుంబాలకు పట్టాలు ఇప్ప ఇప్పించాలని నా నా ఉన్న ఏకైక డిమాండ్. మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాం, అన్న ఇది సమస్య ఉందన్న. మా అందరికన్నా, మా ముప్పు గ్రామాల అందరికన్నా మా ఎమ్మెల్యే గారికి అన్నీ తెలుసు. ఎందుకంటే పదిహేను ఏళ్ళ పదిహేను సంవత్సరాల నుంచి మా ముప్పు గ్రామాల గురించి అన్నీ తెలుసు కాబట్టి ఆల్రెడీ చెప్పంగానే సకాలంగా స్పందించి ఓకే హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం చేస్తానని మాట ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారు.
సర్పంచ్ అభ్యర్థిగా మరోసారి నిల్చున్నారు. చివరిగా మరి మీరు ఏం చెప్తారు మీ గ్రామస్తులకు, మీ ఓటర్లకు మీ నుంచి?
కొడుముంజ గ్రామ ప్రజలందరికీ నా ఒకటే ఒకటే విన్నపం, అధికారంలో ఉన్న పార్టీకి ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని. ఇంకోటి మా ఎమ్మెల్యే గారు ఒకటి చెప్పారు, ఐదు లక్షల నాలుగు వేలు గత ప్రభుత్వం ఐదు లక్షల నాలుగు వేలు ఇస్తా అని ఇయ్యలేదు. బరాబర్ మా ఎమ్మెల్యే గారితో చెప్పినాం, ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కూడా మాకు మాట ఇచ్చారు, ప్రతి ఒక్క నిర్వాసితునికి ఐదు లక్షల రూపాయలు ఇస్తాను, ఇందిరమ్మ ఇళ్ళ కింద ఇస్తాని మాకు హామీ ఇవ్వడం జరిగింది. కొడుముంజ ప్రజలకు ఒక విన్నపం, నేను సర్పంచ్ అభ్యర్థి కదిరి రాజ్ కుమార్, మా ఉంగరం గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజల్ని కోరుచున్నాను.
అయితే గత ఐదు సంవత్సరాలుగా సర్పంచ్గా సేవలు అందించినటువంటి కదిరే రాజకుమార్ తన భర్తను గెలిపించాలంటూ ఆయన సతీమణి కూడా ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. అంటే ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది ప్రచారంలో?
చాలా బాగుంది రెస్పాన్స్. అందరు ప్రజలు మా గెలుస్తారు, ఘన మెజార్టీ తోటి విజయం సాధిస్తారని అంటున్నారు. అందరు గ్రామ ప్రజలు ఏకతాటిగా నిలబడి మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలి అని వాళ్ళు ఏకగ్రీవంగా అందరు మాట ఇస్తున్నారు. మంచి స్పందన ఉంది. అందరు మంచి రెస్పాన్స్ తోటి మంచి విజయం సాధిస్తాడు అని మంచి ఆశీస్సులు కూడా ఉన్నాయి.
అంటే ఖచ్చితంగా రెండోసారి సర్పంచ్గా గెలుస్తారని నమ్మకం ఉందా?
ఉంది. అత్యధిక ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధిస్తాడని నమ్మకం ఉంది. మాకే కాదు, ఈ గ్రామ ప్రజలందరికీ ఉన్నది. గత ప్రభుత్వంలో కొందరు ఏంటి కక్షపూర్వకంగా ఈ సర్పంచ్ గారి మీద ఏంటి మాట అనేది పేరు అనేది పోవాలని మా గ్రామంలో కొన్ని కొన్ని ఏంటి దుష్ప్రచారాలు చేశారు, కొన్ని కొన్ని అడ్డంకులు చేశారు, ఎన్నో ఆర్టీఏలు పెట్టారు, ఎన్నో. అంటే ఇది ఒక వ్యక్తిగతంగా ఉంటే వ్యక్తిగతంగా తీసుకోవాలి కానీ గ్రామ ప్రజలకు కీడు చేయొద్దు. కానీ చాలా చేశారు. అది మాకు మనసుకు చాలా బాధ కలిగింది. కానీ మేము మళ్ళా ఘన మెజార్టీతో ఘన విజయం సాధిస్తాం. ఇది మా నమ్మకం, గ్రామ ప్రజలు కూడా నమ్మకం. మాకు ఒకటే ఆకాంక్ష, నా గ్రామం ఆదర్శ గ్రామంగా ఇతరుల గ్రామంలో మా కొడుముంజ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకో తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే నా మా ఆకాంక్ష.
ఇది వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో ఖచ్చితంగా రెండవసారి.